మంత్రి హోదాలో తొలిసారి కర్నూలుకు వెళ్లిన టీజీ భరత్ కు జనం బ్రహ్మరథం పట్టారు. కీలకమైన పరిశ్రమలు, వాణిజ్యం, ఆహారాభివృద్ధి శాఖలను చంద్రబాబు తనకు కేటాయించడం సంతోషంగా ఉందని మంత్రి టీజీ భరత్ అన్నారు. తనపై చంద్రబాబు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు. ఇక గుజరాత్ తరహాలో ఏపీ అభివృద్ధి ఉండబోతోందంటున్న మంత్రి టీజీ భరత్తో మా senior correspondent Suresh face to face ఇప్పుడు చూద్దాం.
బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి కర్నూలుకు వచ్చినటువంటి మంత్రి టీజీ భరత్కి ఘన స్వాగతం లభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా కీలకమైన శాఖలు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి భరత్ మీద పెట్టినటువంటి బాధ్యత పరిశ్రమలు, అదేవిధంగా ఆహార అభివృద్ధి, దీంతో పాటు వాణిజ్యం. మన ముందు భరత్ ఉన్నారు, ఏం చెప్తారు సార్? ఏం సార్, రాష్ట్రం చాలా నష్టపోయింది. మొదటగా కంగ్రాలేషన్ సార్. రాష్ట్రం చాలా నష్టపోయింది, అమరావతి పునర్నిర్మాణం, కొత్త పరిశ్రమలు, చాలా కీలకమైన బాధ్యతలు మీ మీద పెట్టారు. ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయి?
యా, ఆల్రెడీ మనం ఇండస్ట్రియలిస్ట్ ఫ్యామిలీ కాబట్టి I'm so happy. ఎందుకంటే మనకు టోటలీ రిలేటెడ్ సబ్జెక్టు, న్యాయం చేసేదానికి ఫుల్ ఉంటుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు గారికి, లోకేష్ గారికి నా మీద నమ్మకం పెట్టుకొని ఇంత మంచి పోర్ట్ఫోలియో ఇవ్వడము, అది నాకు రిలేటెడ్ సబ్జెక్ట్ అని చెప్పి దీనికి కేటాయించడం అనేది వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఇప్పుడు ఇండస్ట్రీస్ పెట్టాలా అనుకుంటే మీ అందరూ తెలుసు, ఇండియాలో ఎక్కడైనా పోవాలంటే ఫస్ట్ గుజరాత్ పోతారు. ఎందుకు అంటే అక్కడ ఒక ఎన్విరాన్మెంట్ అట్లా క్రియేట్ చేశారనమాట. ఏదైనా ఇండస్ట్రియలిస్ట్ బాగా మంచి పెద్ద ఇండస్ట్రీ పోవాలంటే immediately they go to Gujarat. ఇప్పుడు నెక్స్ట్ 5 ఇయర్స్లో గుజరాత్కి ఈక్వల్గా మనం డెవలప్ చేసే దాంట్లో ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా చెప్పారు సార్, అంటే అమరావతి ఒకటే కాదు, కర్నూలుకి మేము న్యాయం చేస్తాము ముఖ్యంగా, తర్వాత విశాఖ ఆర్థిక రాజధాని అన్నారు. మీరు ఇప్పుడు మంచి కాంబినేషన్, బాగా హోప్స్ ఉన్నాయి కర్నూలు పబ్లిక్, చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు పబ్లిక్?
అదే కర్నూలుకి హైకోర్టు బెంచ్ అనేది సారుతో ఆల్రెడీ పత్తికొండలో సభలో మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ 6 months to 1 ఇయర్లో అది కంప్లీట్ చేసే టాస్క్ ఉంటుంది. ఇప్పుడు ఇండస్ట్రియల్ జోన్లో ఒకే ఒక ఇండస్ట్రీ వచ్చింది, దాన్ని ఫిల్ చేసే దాంట్లో ఉంటాము. సో పరిశ్రమలు తేవాలంటే నేను చెప్పా కదా, ఫస్ట్ వాళ్ళకి ఆ ఫీల్ రావాల ఇండస్ట్రియలిస్టులకి, అరే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బాగుంది, హ్యాపీగా పెట్టే ఇండస్ట్రీస్ వచ్చేదానికి ఇక్కడ పెట్టచ్చు అని చెప్పి అనుకునే దానికి వాళ్ళకి మనం ఆ is of doing అనేది ఇస్తే then they'll come here.
Sir, గత టీడీపీ ప్రభుత్వంలో కర్నూలు జిల్లా కేటాయించినటువంటి దాదాపు 30 ప్రాజెక్టులు ఓర్వకల్లో కానీ అది అవన్నీ ఆగిపోయినాయి. మళ్ళీ ఇది కూడా మన కర్నూలు జిల్లాకు వస్తే RDS, Gundrevula, Vedavathi but irrigation projects కీలకం మనకు, అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి. ఎట్లా అన్ని మళ్ళీ గాడిలో
యా, అన్ని గాడిలో పెడతాము, స్టెప్ బై స్టెప్ ఉంటుంది, ఏది మాయబజార్ చేయలేము, అది అందరికీ తెలుసు. బట్ 100% పాత ప్రభుత్వం కన్నా 100 టైమ్స్ బెటర్ చేస్తాము.
ఇప్పుడు మీ కీలకమైన బాధ్యతలు, కీలకమైన శాఖ మీ మీదే ఎక్కువ డిపెండ్ అయింది పరిశ్రమలు. ఎట్లా సార్, ఏ విధంగా దీన్ని వీలైనంత త్వరలో ఎలా చూడొచ్చు?
So we should find out. మనకి ఇక్కడ అట్లాంటి ఇప్పుడు రాయితీలు ఇస్తారు, రాయితీలు అనౌన్స్ చేస్తారు, రాయితీలు రావు. అట్లా చేస్తే ఎవరు రారు కదా. సో ఇవన్నీ కంప్లీట్ చేసింది. లాస్ట్ టైం పీపీఏ చేశారు, పవర్ పర్చేస్ అగ్రిమెంట్ చేసిండే దానికి వాళ్ళకి వచ్చిన వెంటనే పీపీఏ క్యాన్సిల్ చేయడం, అట్లా చేస్తే భయపడతారు ఎవరైనా ఇండస్ట్రియలిస్టులు రావాలంటే. సో ఫస్ట్ ఇవన్నీ క్లియర్ చేసేది కూడా ఉంటుంది. అట్ the same time మనము వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఉంటుంది. అది కంప్లీట్ చేస్తామని నాకైతే నమ్మకం ఉంది.
అమరావతిలో ముఖ్యంగా పారిశ్రామిక రంగం ఎంతో అభివృద్ధి చెందాల్సింది కాబట్టి ఫస్ట్ గుజరాత్కి వెళ్ళి దేశంలో ఎంతో అభివృద్ధి చెందిన రాష్ట్రం ఏదైనా ఉందంటే గుజరాత్ గుర్తొస్తుంది. గుజరాత్కి వెళ్ళి పరిశ్రమలు అభివృద్ధి ఏ విధంగా చెందుతారో అధ్యయనం చేసి రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులు తెచ్చి ఏపీని మరింత అగ్రగామిగా నిలుపుతామని చెప్పేసి మంత్రి టీజీ భరత్ చెబుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ మోహన్తో సురేష్, TV5 Kurnool.
Bapatla జిల్లా అద్దంకి పట్టణంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయనకు కూటమి నేతలు ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు చెప్పారు.